మేము ఎంతో కొంత చెప్పి ఆపుతున్నాము అంటే తప్పలేదు ఇంకా మొత్తం తీసుకుంటూ పోతే దాదాపు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు సినిమా వచ్చేది ఓకే అన్న హిందీ మీరే చెప్పేస్తారా డబ్బింగ్ దీనికి హిందీ కన్నడ కన్నడ మీరేనా తమిళ బంద్ చేసేయండి అయిపోయింది ఇంకా వేస్ట్ ఇంకా అందరం ఏంటి ఇంకా కష్టం ఇది కన్నడ మీరు బాంబే షిఫ్ట్ అయిపోవచ్చు కదా మేము ఇక్కడ హీరోలుగా ఇప్పుడు మేము అమ్మా చచ్చిపోతాను నేను ఇక్కడ అన్ని భాషల్లో డబ్బింగ్ ఏంటన్నా నువ్వు షిఫ్ట్ అయిపోయి బాంబే కావాలంటే నీకు వస్తాయి నీకు వచ్చిగా హిందీ బానే అంటే నాలుగు భాషలో డబ్బింగ్ చెప్పారు హిందీ ఆత అంటే భయ ప్యాస్ డాలు నేను ఇంకా అక్కడికి వెళ్ళిపోయి అయ్యే హిందీ అనుకున్నా ప్రొఫెషనల్లీ వాట్ ఈస్ యువర్ బిగెస్ట్ ఫియర్ సార్ కోర్స్ ఐ మైట్ నాట్ బి ఏబుల్ టు మేక్ అట్ ఫిల్మ్ సినిమా సక్సెస్ అవుతుందా లేదండి బట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ నేను నాకు అంత పెద్ద ఫీర్ ఏ ఉంది నేను ఎత్తుకున్న ఎమోషన్ రైట్ ట్రాక్లో వెళ్తుందా లేదా ఒక్కరితో అయ్యే పని కాదు వంద మంది ఉంటే కానీ సినిమా వద్ది వీళ్ళందరినీ రైట్ ట్రాక్లో పెట్టి కరెక్ట్ అవుట్పుట్ తీయగలమా లేదా అన్నంత మించి అసలు భయం అనేది లేదు అసలు ఇంకా